రెండు వేల ఇరవై మూడులో టాలీవుడ్లో ఊహించని సినిమాలు భారీ విజయాలను అందుకోగా, మరికొన్ని సినిమాలు అయితే ఎంతో హైప్ని క్రియేట్ చేస్తూ వస్తూ బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడ్డాయన్నమాట. అయితే అవేంటో ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే రెండు వేల ఇరవై మూడులో ఫస్ట్ అతిపెద్ద డిజాస్టర్గా మారిన సినిమా వచ్చి అక్కినేని అఖిల్ హీరోగా నటించిన సురేందర్ రెడ్డి డైరెక్ట్ చేసిన మూవీ ఏజెంట్ అనమాట. పెట్టిన బడ్జెట్లో టెన్ పర్సెంట్ బడ్జెట్ను కూడా ఈ మూవీ కలెక్ట్ చేయలేకపోయిందనమాట. ఆ తర్వాత అతిపెద్ద డిజాస్టర్ అయిన మూవీ ఏంటంటే స్టార్ హీరోయిన్ సమంత ప్రధాన పాత్రలో నటించిన శాకుంతలం అనమాట. అయితే బాక్సాఫీస్ వద్ద ఆశించే స్థాయిలో ఈ మూవీ సక్సెస్ కాలేకపోయింది. పాన్ ఇండియా స్థాయిలో మన రెబల్ స్టార్ ప్రభాస్ శ్రీరాముడిగా నటించిన మూవీ వచ్చి ఆదిపురుష్. అయితే ఈ మూవీ విడుదలకు ముందే ఎంతో హైప్ని క్రియేట్ చేస్తూ వచ్చిందనమాట. కానీ రిలీజ్ తర్వాత సినిమాపై విమర్శలు మరియు నెగిటివ్ టాక్స్ కారణంగా ఈ మూవీ అంతగా సక్సెస్ కాలేకపోయిందనమాట. మూవీకి పెట్టిన బడ్జెట్లో ఫార్టీ పర్సెంట్ బడ్జెట్ను కూడా ఈ మూవీ కలెక్ట్ చేయలేకపోయిందనమాట. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మరియు సాయిధరమ్ తేజ్ కలిసి నటించిన mega multi starrer movie Bro ఆడియన్స్ని ఏమాత్రం ఆకట్టుకోలేకపోయిందనమాట. ఇక మాస్ మహారాజా రవితేజ విషయానికి వస్తే రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద అంత వర్కౌట్ అనిపించలేదనమాట. ఇక రావణాసుర అయితే అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. ఇక టైగర్ నాగేశ్వరరావు అయితే పర్లేదు, యావరేజ్ స్టాక్ని అయితే అందుకుందనమాట. ఇక ఈ ఏడాది వాల్తేరు వీరయ్యతో బ్లాక్ బస్టర్ అందుకున్న మన మెగాస్టార్ చిరంజీవి గారు ఆ తర్వాత భోలా శంకర్తో భారీ డిజాస్టర్ని అందుకున్నారనమాట. ఇక ఇవే కాకుండా గోపీచంద్ రామబాణం, కళ్యాణ్ రామ్ అమిగోస్, నాగచైతన్య కస్టడీ, నాగశౌర్య రంగబలి, వరుణ్ తేజ్ గారి గాండీవధారి అర్జున, రామ్ మూవీ అయిన స్కంద, ఇలా వైష్ణవ్ తేజ్ ఆదికేశవ, నితిన్ ఎక్స్ట్రాడినరీ మ్యాన్ లాంటి సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో విఫలమయ్యాయన్నమాట. ఫలితంగా బాక్సాఫీస్ వద్ద యావరేజ్ టాక్తో, ఫ్లాప్ టాక్తో నిలిచిపోయాయన్నమాట.